కలువరి సిలువలో కరుణను చిలికిన దైవమా, ఏమిచ్చి నీ రుణమును నేను తీర్చగలనయ్యా. కలువరి సిలువలో కరుణను చిలికిన ప్రభువారాధనా. కలువరి సిలువలో కరుణను చిలికిన ప్రభువారాధనా. నాకై సిలువను మోసిన దేవా, ఏమని స్తుతింతును? నాకై సిలువను మోసిన దేవా, నీకేమివ్వగలను? నన్ను నీకే సమర్పించెదనయ్యా, నాదంతా నీకర్పించెదనయ్యా.
నన్ను నీకే సమర్పించెదనయ్యా, నాదంతా నీకర్పించెదనయ్యా.
యేసయ్యా, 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 యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
కలువరి సిలువలో కరుణను చిలికిన ప్రభువారాధనా.
జీవజలముతో నన్ను కడిగిన ప్రభువారాధనా. జీవజలముతో నన్ను కడిగిన ప్రభువారాధనా. నీ రక్తముతో నన్ను ప్రోక్షించిన దేవారాధనా. నీ రక్తముతో నన్ను ప్రోక్షించిన దేవారాధనా. నన్ను నీకే సమర్పించెదనయ్యా, నాదంతా నీకర్పించెదనయ్యా.
నన్ను నీకే సమర్పించెదనయ్యా, నాదంతా నీకర్పించెదనయ్యా.
యేసయ్యా, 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 యేసయ్యా.
యేసయ్యా, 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 యేసయ్యా.
కలువరి సిలువలో కరుణను చిలికిన ప్రభువారాధనా. నా పాప భారము తొలగించితివయ్యా ప్రభువారాధనా. నా పాప భారము తొలగించితివయ్యా ప్రభువారాధనా. నా శాపగాయము కట్టితివయ్యా దేవారాధనా. నా శాపగాయము కట్టితివయ్యా దేవారాధనా.
నన్ను నీకే సమర్పించెదనయ్యా, నాదంతా నీకర్పించెదనయ్యా.
నన్ను నీకే సమర్పించెదనయ్యా, నాదంతా నీకర్పించెదనయ్యా.
యేసయ్యా, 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 యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
కలువరి సిలువలో కరుణను చిలికిన ప్రభువారాధనా. కలువరి సిలువలో కరుణను చిలికిన ప్రభువారాధనా. నాకై సిలువను మోసిన దేవా ఏమని స్తుతింతును. నాకై సిలువను మోసిన దేవా నీకేమివ్వగలను. నన్ను నీకే సమర్పించెదనయ్యా, నాదంతా నీకర్పించెదనయ్యా.
నన్ను నీకే సమర్పించెదనయ్యా, నాదంతా నీకర్పించెదనయ్యా.
యేసయ్యా, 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 యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
కలువరి సిలువలో కరుణను చిలికిన ప్రభువారా.
కానీ యేసు ప్రభు ప్రజలకు మంచి చేయడం మానలేదు, సువార్తను బోధించడం మానలేదు, తన ప్రాణాన్ని త్యాగం చేయడానికి కూడా సిద్ధమయ్యాడు. ఈ రోజు మానవులైన మనందరం కూడా యేసు ప్రభు యొక్క అడుగుజాడల్లో మనందరం కూడా నడుస్తున్నాం. యేసు ప్రభులాగా ధైర్యంగా సాక్ష్యం ఇస్తూ మన యొక్క విశ్వాసాన్ని వెదజల్లాలి. ప్రభు యొక్క మార్గములో మనం నడవాలి. ఆ ప్రభు నేర్పిన మార్గం ప్రేమ మార్గం. ప్రేమతో అంతా సాధించవచ్చు. కక్షలు ఉండకూడదు, ద్వేషం ఉండకూడదు, పగ ఉండకూడదు. ఒక ప్రేమ మాత్రమే. ప్రేమకు అన్ని సాధ్యమని స్నేహ మీద మరణిస్తూ మనకు దారి చూపించాడు. ప్రియ సోదరులారా, దేవుడు మనం ఎంతవరకు ప్రేమించాడంటే చివరి వరకు ప్రేమించాడు. తను ప్రేమించిన ప్రజలను చివరి వరకు ప్రేమిస్తూనే ఉన్నాడు. ఇంకా ఈ లోకాన్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. మరి ప్రభు చేసిన ఒక గొప్ప త్యాగం, ఆయన చేసిన ఒక బలి, ఆయన సిలువ మీద హలో యేసు ప్రభు పడిన శ్రమలను, పాటులను, ఆయన మరణాన్ని ఈ రోజు మనందరం స్మరణ చేసుకుంటున్నాం. మరి ఈ రోజు బహిరంగంగా ప్రియ సోదరులారా, యేసు ప్రభు శ్రమలను మనం కూడా ఈ రోడ్డు మీద మనం నడుస్తూ పాటలు పాడుకుంటూ ఆయన శ్రమను అనుభవిస్తున్నాం. ఆ రోజు యెరూషలేము నగరములో యేసు ప్రభును శిలువను మోస్తున్నాడు. కొరడాలతో కొట్టారు, ఆయన మీద ఉమ్ము వేశారు, ఆయన మీద ముళ్ళు కిరీటం ధరించారు. అన్ని శ్రమలు కూడా మన కోసం శ్రమలు అనుభవించారు. ఎందుకంటే తప్పిపోయిన మానవులని, పాపం చేసిన మానవులని మళ్ళీ తిరిగి దేవుని దగ్గర చేర్చాలి. ఈ పాపములో పడిన మానవులని దేవుని బిడ్డలుగా తీర్చిదిద్దాలంటే ఆయన బలి అర్పించాలి, ప్రాణ త్యాగం చేయాలి. పిలాతు అన్నాడు, ఈ దేశమంతా నాశనమొకడు అన్న ఒక్కడు చనిపోతే చాలని ఆ రోజు ఆయన శిక్ష ఇచ్చాడు. ఆ శిక్ష, ఆయన మరణమే ఈ రోజు సర్వం ఆ ఒక్క దేశానికే కాదు, సర్వ మానవాళికి, ప్రజలందరికీ కూడా రక్షణ తీసుకుని వచ్చాడు. మరి ప్రభు ఆయన మరణము ద్వారా, ఆయన శ్రమల ద్వారా, ఆయన యొక్క శిలువ త్యాగం ద్వారా తిరిగి మనందరినీ దేవుని బిడ్డలుగా తీర్చిదిద్దాడు. ఈరోజు మనం కూడా ఆయన యొక్క ప్రేమలో నడవాలి, ఆయన ప్రేమను తెలుసుకోవాలి. క్రైస్తవ ప్రజలైన మనందరం కూడా ప్రేమను చూపిస్తూ జీవించాలి. యేసు ప్రభు నేర్పిన మార్గం ప్రేమ మార్గం. ఆ ప్రేమలో నడుస్తూ, ఆ ప్రేమలో జీవిస్తూ, మన తోటి వారిని ప్రేమిస్తూ అందరం కూడా ఈ ప్రపంచం అంతా ఒకే కుటుంబం, ఒకే దేవుని కుటుంబంగా మనం జీవిస్తే దేవునికి కృతజ్ఞత తెలియపరుస్తున్నాం. ప్రియ సోదరులారా, మరి ఈరోజు పాపము ఇంకా మన వెంట నడుస్తూనే ఉంది. మానవుల యొక్క పాపాలు ఇంకా పెరుగుతూనే ఉన్నాయి. కానీ దేవుడు మన పాపాలను చూడడం లేదు. మనం చేసే పరివర్తన, దేవుని వైపు మళ్ళుతున్నామా? ఏ విధంగా అయితే యేసు ప్రభు శిలువ మీద మరణిస్తూ తన యొక్క తోటి వారిని మన్నించాడు. తండ్రి దేవా, వీరు ఏం చేయుచున్నారు వీరికి తెలియదు, వారిని క్షమించండి ప్రార్థన చేశాడు. వాళ్ళ మీద ఎలాంటి కూడా శిక్ష కానీ మరి ఆయన వారికి వ్యతిరేకంగా మాట్లాడలేదు. ప్రభు వారిని
మనవులివే దేవా మమ్మాదరించగరావా, మనవులివే దేవా మమ్మాదరించగరావా. పాపకూపము నుండి, ఈ పాపకూపము నుండి నను లేవనెత్తుము ప్రభువా, మములేవనెత్తుము దేవా. మనవులివే దేవా మమ్మాదరించగరావా. బీడులాగా మారినది బాధలలో నా జీవితం, బీడులాగా మారినది బాధలలో నా జీవితం. నీ కరుణ రస ధారలలో విరియని నవచైత్రమై, నీ కరుణ.